వివాహ జీవితంలో పిల్లలు లేక ఇబ్బందులు పడుతున్న దంపతుల కోసం ఐసిడిఎస్ ప్రాజెక్టు ముందుకు వచ్చిందని, పిల్లలను కావాలనుకునే వారికి దత్తత ఇచ్చే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు కొమరోలు అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వివాహ జీవితంలో పిల్లలు ఎంతో అవసరమని, పిల్లల కోసం దంపతులు ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేస్తారని అన్నారు. అయినప్పటికీ పిల్లలు కలగని పరిస్థితిలో దత్తత తీసుకోవాలనుకునేవారు చాలామందే ఉన్నారని, అయితే ఎక్కడ ఎలా దత్తత తీసుకోవాలి, దత్తత తీసుకున్న తరువాత ఎలాంటి సమస్యలు ఎదురవుతాయో అనే భయం చాలా మందిలో ఉంటుందని పేర్కొన్నారు. అలాంటి భయాలకు తావు లేకుండా ప్రభుత్వ నిబంధనల ప్రకారం పిల్లలను దత్తత తీసుకోవాలంటే గిద్దలూరు ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయంలో ప్రాజెక్టు డైరెక్టర్ మహితా గారికి దంపతులు ఒక వినతి పత్రం సమర్పించాలన్నారు. దాని ఆధారంగా బాలసదన్ లేదా ఇతర గుర్తింపు పొందిన సంస్థల ద్వారా పూర్తిగా చట్టబద్ధంగా పిల్లలను దత్తత ఇస్తారని తెలిపారు. ఈ ప్రక్రియ మొత్తం పారదర్శకంగా, పక్కాగా ఉంటుందని పేర్కొంటూ ఈ అవకాశాన్ని పిల్లలు లేని దంపతులు సద్వినియోగం చేసుకోవాలని వసంతకుమారి కోరారు.
ఇప్పుడు పిల్లల దత్తతకు సంబంధించి కూడా చాలా ఈజీగా అయింది. ప్రతి ఐసిడిఎస్ కార్యాలయంలో కూడా ఈ దత్తతకు సంబంధించి ఎవరైనా కోరుకున్నట్లయితే ఐసిడిఎస్ అధికారి సిడిపిఓ గారిని సంప్రదించి మీ పేరుని ఇక్కడి నుంచే కూడా ఎన్రోల్ చేసుకునే అవకాశం ఉంది. చాలామంది చిన్నారులు అనాథలుగా ఉండకుండా ప్రతి ఒక్కరూ దత్తత కార్యక్రమాన్ని ముందుకు వచ్చి తీసుకొని ఈ విషయాన్ని ముందుకు తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.